హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఈ- ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ గురించి అయితే మనకేమీ తెలియదు. నేను ఇలా వెళ్తుంటే దేవాలయం కనిపించింది. చాలా శిథిల వ్యవస్థలో అయితే ఈ దేవాలయం ఉందన్నమాట. ఇదే దేవాలయం కాదు, ఒకరోజు నేను చినంపల్లి అంటే కర్నూలు డిస్టిక్ అనమాట, అక్కడ వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి దేవాలయం ఒకటి నాకు కనిపించింది. అక్కడ ఆ దేవాలయం ఎలాంటి స్థితిలో ఉందంటే చాలా దయనీయమైన స్థితిలో ఉందన్నమాట. ఈ దేవాలయం చూసినప్పుడు నాకు ఆ దేవాలయమే గుర్తొచ్చింది. పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు ఇక్కడైతే. ఇలాంటి దేవాలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. కానీ ఒక శివుని దేవాలయానికి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే నాకైతే చాలా బాధగా ఉంది. పూర్తిగా వీడియో చేయండి, చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు పూర్తిగా వీడియో ఇటు వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అని అనుకుంటున్నాను. కంపల్సరీ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.